కార్తీకమాసం అంటే పుణ్యమాసం. ప్రతిరోజు దైవ స్మరణతో నిండిపోయి ఉంటుంది. ఉత్తాన ఏకాదశి తర్వాత వచ్చే క్షీరాబ్ధి ద్వాదశి ఎంతో పవిత్రమైన పర్వదినం. క్షీరాబ్ధి ద్వాదశి రోజు చేసే పూజ, దీపారాధన, దానం, తులసి వివాహం వల్ల కోటి జన్మల పాపాలు పోతాయి, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది, లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సౌభాగ్యం కోసం, సిరి సంపదల కోసం క్షీరాబ్ధి ద్వాదశి రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ రోజున తులసి వివాహం చేయటం శుభప్రదం. ఎన్నో విశిష్టతలు కలిగిన క్షీరాబ్ధి ద్వాదశి గురించి తెలుసుకుందాం. క్షీరాబ్ధి ద్వాదశి రోజున లక్ష్మీదేవి అవతరించింది. అలాగే తులసి దామోదరుల వివాహం కూడా క్షీరాబ్ధి ద్వాదశి రోజునే జరిగింది. కార్తీక మాసం శుక్ల ద్వాదశి రోజున ముందుగా క్షీరసాగర మదనం జరిగినప్పుడు మొదట బయటకు వచ్చింది హాలాహల విషం. ఆ విషాన్ని పరమేశ్వరుడు తాగి నీలకంఠుడయ్యాడు. ఆ తర్వాత ఐరావతము, కామధేనువు, చంద్రుడు, అమృతము, దివ్యరత్నాలు, ఇంకా ఎన్నో వస్తువులు బయటకు వచ్చాయి. కానీ చివరగా లక్ష్మీదేవి సముద్ర మదనం నుండి వెలుగులోకి వచ్చింది. లక్ష్మీదేవి కమలపుష్పం చేత పట్టుకుని పాలసముద్రం నుండి పైకి వచ్చి శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో స్థానం పొందింది. క్షీరాబ్ధి ద్వాదశి రోజున లక్ష్మీదేవి అవతరించిన రోజు. ఈ రోజున లక్ష్మీనారాయణ్ణి పూజిస్తే పాపాలు నశిస్తాయి, ఐశ్వర్యం కలుగుతుంది. క్షీరాబ్ధి ద్వాదశి రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తికి నెయ్యి దీపం పెట్టి పసుపు కుంకుమలతో పూజించి తులసి దళం, కమల పుష్పం సమర్పించి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అని, ఓం నమో నారాయణాయ అని మంత్రాన్ని జపించాలి. నైవేద్యంగా పాలు, పాయాసం సమర్పించి పూజ చేయాలి. ఈ రోజున పూజ చేసే ఇంట్లో అశాంతిని తొలగించి ఐశ్వర్యాన్ని ఆహ్వానిస్తుంది. క్షీరాబ్ధి ద్వాదశి రోజు తులసి సాలగ్రామ వివాహం ఎంతో విశేషమైంది. ఈరోజు సాయంత్రం తులసి విష్ణుమూర్తి లేదా సాలగ్రామం లేదా ఉసిరి మొక్క లేదా కృష్ణుడు ప్రతిమ లేదా వెంకటేశ్వరుని ప్రతిమ తులసి కోట దగ్గర ఉంచి తప్పనిసరిగా పూజ చేయాలి. తులసి వివాహం చేసిన వారికి సౌభాగ్యం పెరుగుతుంది, పూర్వజన్మ పాపాలు నశిస్తాయి. అలాగే కుటుంబంలో ఐక్యత ఏర్పడుతుంది, దాంపత్య సమస్యలు తొలగిపోయి ధనధాన్య ఐశ్వర్యం లభిస్తుంది. క్షీరాబ్ధి ద్వాదశి రోజు సాయంత్రం స్నానం చేయాలి. ఆ తర్వాత తులసికోట ముందు శంఖచక్ర అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. తులసికోటను అందంగా అలంకరించాలి. ముందుగా పసుపు గణపతిని చేసుకుని వినాయకుడు పూజ చేసిన తర్వాత ఓం శ్రీ తులసి దామోదర స్వామియే నమః అని స్మరిస్తూ తులసి విష్ణుమూర్తిని ఆహ్వానించాలి. తులసి దామోదరులకు నెయ్యి దీపం పెట్టి పసుపు, కుంకుమ, పూలు, చందనం, దూది వస్త్రాలు సమర్పించి ఓం శ్రీ తులసి దామోదర స్వామియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజించాలి.
తులసి లక్ష్మీదేవి అవతారం కనుక లక్ష్మీదేవికి ఇష్టమైన పాలతో తయారు చేసిన ప్రసాదాన్ని, అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన వడపప్పు, పానకం, పళ్ళు నైవేద్యంగా సమర్పించి తులసి ద్వాదశి స్తోత్రం తప్పకుండా చదవాలి. చివరిగా హారతి ఇచ్చి ప్రదక్షిణాలు చేయాలి. ఈరోజు విష్ణు సహస్రనామాలు చదవటం శుభప్రదం.